కావాల్సింది అవకాశాలు. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉంటారు. ఉచితాలు, ఉచిత పథకాలు కాకుండా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా పేద ప్రజలకు అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉంటారు. ఉదాహరణకు వైద్యం, వైద్యం అందియాలి. ఎక్కడ? గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో. గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో కంటే మంచి వైద్యం ఇక్కడ అందినప్పుడు పేద ప్రజల పిల్లలు ఆర్థికంగా ఎదుగుతారు, పేద ప్రజలు ఆర్థికంగా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకుంటారు. ఒక 50,000, 10,000 సంపాదించుకుంటే ఆ సంవత్సరంలో వాళ్ళ హాస్పిటల్ ఖర్చుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నప్పుడు ఆ డబ్బులు తీసుకుపోయి అక్కడ పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? అదే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్లలో ప్రైవేట్ హాస్పిటల్లో కంటే మంచి వైద్యం అందినప్పుడు వాళ్ళకు డబ్బులు సేవ్ అవుతాయి కదా. వాటి దంటకి ఇంకా కొన్ని సంపాదించుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి చేరుతారు, ఆర్థికంగా ఎదుగుతారు. ఓకే, ఒక్క 1 మినిట్ వెయిట్ చేద్దాం. లైవ్లోకి ఇంకా ఎవరు రాలేదు. ఒక 1 మినిట్. దయచేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. స్క్రీన్ను డబల్ క్లిక్ చేస్తే ఇక్కడ లైక్ యాడ్ అయిపోతుంది. స్క్రీన్ను డబల్ క్లిక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక 1 మినిట్, ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు, వెయిట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఏమన్నా అంటే ఆ క్రమంలోనే ఎట్లయితే ప్రైవేట్ హాస్పిటల్స్లలో కంటే మంచి వైద్యం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అందించినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి, పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో వాళ్ళు పేషెంట్ లోపలికి వెళ్ళేటప్పుడు, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో పేషెంట్ లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి వైద్యం ఏం జరుగుతుందనేది చెప్పక ఒక 2-3 రోజులు గడిచినాక వాళ్ళ పేషెంట్ను తీసుకురావాలంటే వాళ్ళకు ఉన్న ఇండ్లు పొలాలు అమ్ముకొని తీసుకురావాల్సిన పరిస్థితి ఉన్నది ఈరోజు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లలో. అదే మనకి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్లలో ప్రైవేట్ హాస్పిటల్స్లో కంటే మంచి వైద్యం ఇక్కడ అందినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి, పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు.
అదే క్రమంలో చూసుకుంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలో కంటే మంచి విద్య ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో అందినప్పుడు పేద ప్రజలు ఉన్నత స్థాయికి వెళ్తారు, పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. ఖచ్చితంగా ఇక్కడ చూడండి, ఒకసారి గమనించండి. ప్రైవేటు స్కూళ్ళల్లో ఎట్లాంటి వైద్యం అందుతుందో, అక్కడ ఉన్న పరిసరాలైనా అవన్నీ ఎట్లాంటి వైద్యం, ఎట్లాంటి విద్య ఇక్కడ అందుద్దో, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అట్లాంటి విద్య అందినప్పుడు పేద ప్రజలు ఖచ్చితంగా ఎదుగుతారు. నేనేమంటా అంటే పేద ప్రజలకు కావాల్సింది అవకాశాలు మాత్రమే. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. ఉచితాలు, ఉచిత పథకాలు కాకుండా పేద ప్రజలకు అవకాశాలు కల్పించాలి. అవకాశాలు కల్పించినప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. అదే క్రమంలో ఆటో డ్రైవర్ అన్నలు ఇటీవల ఉచిత బస్సుల పథకం వలన ఆటో డ్రైవర్ అన్నలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్రయాణించలేకపోతున్నారా, ఇదివరకంటే బిజినెస్ ఇప్పుడు తగ్గిందా అనేది వాళ్ళకు లైవ్లోకి వచ్చి చూడండి. ఒక 50 సంవత్సరాల నుంచి కూడా ఆటోను నమ్ముకొని బతికిన ఒక ఆటో డ్రైవర్ అన్న ఈరోజు అతనికి బ్రతుకుదెరువు లేకుండా అయింది. ఈ ఏజ్లో అతను వేరే జాబ్ ఏమన్నా చేయగలుగుతాడా? వెళ్ళి చేయలేడు. అట్లాంటి క్రమంలోనే ఆలోచించాలి. వాళ్ళని లైవ్లోకి వెళ్ళి చూసి నిజంగా వాళ్ళకు బ్రతుకుదెరువు ఉన్నదా లేదా, నిజంగా ఇబ్బంది పడుతున్నారా. ఇప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్లు అన్నలు ఆటోలలో ప్రయాణించేది మన ఆడబిడ్డలు, మహిళలే కదా. వాళ్ళు ఉచిత బస్సులలో ప్రయాణించినప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు బ్రతుకుదెరువు ఎక్కడున్నది? ఒకసారి చూడండి, ఆలోచించండి. అక్కడ బస్సులలో ఉచితంగా ప్రయాణం దొరికినప్పుడు ఎవరైనా ఎందుకు ఎక్కుతారు? ఉచితంగా ఉన్నదే చూసుకుంటారు. అట్లాంటప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అన్నలకు ఇక్కడ బ్రతుకుదెరువు లేక అందులో ఎక్కువ ఆటోలలో ప్రయాణించేది ఆడబిడ్డలే, మహిళలు. అట్లాంటప్పుడు వాళ్ళు ఆ బస్సులలో ప్రయాణించినప్పుడు ఇక్కడ వాళ్ళకు బ్రతుకుదెరువు లేకుండా అయింది. అట్లానే అని చెప్పి మేము ఆటో డ్రైవర్ అన్నల మీద పాట కూడా చేసినాం. దయచేసి స్క్రీన్ను డబుల్ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అవుతుంది, ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్క్రీన్ను డబుల్ క్లిక్ చేయండి, లైక్ వస్తుంది అక్కడ. అందుకే మేము ఆటో డ్రైవర్ అన్నల కష్టాల మీద, ఆటో డ్రైవర్ అన్నలు పడుతున్న ఇబ్బందుల మీద మేము పాట చేసినాం. ఉచిత బస్సుల పథకం వలన ఆటో డ్రైవర్ అన్నలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు న్యాయం చేయాలని మేము ఎన్నోసార్లు చెప్పినాం లైవ్లో కూడా. వాళ్ళకు బ్రతుకుదెరువు లేకుండా అయింది.
అందుకే మేము ఆ ఆటో డ్రైవర్ అన్నల మీద పాట కూడా చేసినాం. మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులాకు చేతులు జాపినయో. ఆ ఏలేటోళ్లకు చెప్పుడు గాళ్ళు ఎక్కువైనరో, మీ అడ్డా మీది ఆటో బతుకులు ఆగం చేసినరో. మూడు గిల్లల ఆటో ముక్కిన మంచం అయ్యిందో, కంచంలోకి మెతుకులు ఏమి రానని అంటున్నాయి. ప్రశ్నించే గొంతులన్నీ యాడికి పోయినయో, పాలకులిచ్చే డబ్బులాకు చేతులు జాపినయో. ఇట్లా ఈ విధంగా ఆటో డ్రైవర్ అన్నల పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళ ఫీల్డ్లోకి వచ్చి నిజంగా వాళ్ళకు బ్రతుకుదెరువు ఉన్నదా లేదా అని అవన్నీ చూసినాకనే వాళ్ళకు న్యాయం చేయాలి. నిజంగా వాళ్ళకు బ్రతుకుదెరువు లేకుండా అయింది. ఆటో డ్రైవర్ అన్నలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పక్షాన అందరూ సపోర్ట్గా ఉండి వాళ్ళకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.